Hi, this is Priya. Welcome to iV34 News. అక్రమార్కుడు చెప్పిన విధంగానే వ్యవహరిస్తున్నారా? శనివారం సర్వేకు శుక్రవారమే తహసీల్దార్తో అక్రమార్కుడి మంతనాలు. ప్రభుత్వ సర్వేకు ముందే పథక రచన. సర్వేకు రాని బోగస్ పట్టాదారుడు. నోటీసులు ఇస్తాం, మండల సర్వేయర్ వివరణ. కాసులు ఉంటే అక్రమమైన సక్రమమేనా? కూసుమంచి మండలం తహసీల్దార్ కార్యాలయంలో సర్వేయర్ రెవెన్యూ అధికారుల తీరే సపరేటు. సర్వేకు ముందు నోటీసులు ఇవ్వకముందే తహసీల్దార్తో మంతనాలు. రైతుల ముందు బహిరంగ ఒప్పుకున్న మండల సర్వేయర్ ఆర్ఐ. జననేత్రం కెమెరాకు చిక్కిన భూదందా లీలలు. iV34 news ఉమ్మడి ఖమ్మం జిల్లా బ్యూరో. పాలేరు నియోజకవర్గంలో కూసుమంచి మండల పరిధిలోని కూసుమంచి రెవెన్యూలో ఎటువంటి భూమి లేనప్పటికీ ఆధారాలు లేకపోయినా సర్వే నంబర్లను సృష్టించి కూసుమంచి మండలం కేశవాపురానికి చెందిన కుమ్మరికుంట్ల నాగరాజు 2/11 ఎకరాల భూమికి పట్టా పొంది ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందుతూ దర్జాగా లబ్ధి పొందుతున్న వైనం. జననేత్రం ప్రతినిధి సేకరించిన వివరాల మేరకు కేశవాపురానికి చెందిన కుమ్మరి కుంట్ల నాగరాజ్కు ఖాతా నెంబర్ 1837 ప్రకారం TS260900061204 ద్వారా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ప్రభుత్వాన్ని సైతం పక్కదారి పట్టించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాగా 263/Aలో 3లో ఫిర్యాదుదారులైన పిట్టల జయలక్ష్మికి 8 కుంట్ల భూమి ఉన్నట్లు 27/9/2018లో అధికారులు గుర్తించి పట్టాదారు పాస్ పుస్తకం మంజూరు చేశారు. బాధిత మహిళకు చెందిన భూమి సరిహద్దులు పరిశీలిస్తే గుగులోతు కోటియా భూమి ఉండగా పడమర మధు వ్యవసాయ భూమి, ఉత్తరం సూర్యాపేట హైదరాబాద్ ఆర్ఎన్బి రోడ్డుతో పాటు దక్షిణం జరుపుల రాముల వ్యవసాయ భూమి కలిగి సరిహద్దులుగా రెవెన్యూ రికార్డుల్లో పొందుపరిచి ఉంది. కానీ ఈ సర్వే నంబర్లో బాధితురాలు 8 కుంటలు మిగిలే ఉన్నట్లు ఎస్ఆర్ఏసీ అవార్డు నివేదిక ప్రకారం రికార్డు అయి ఉందని బాధిత మహిళ వాపోయింది.